ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టు కారణంగా ఉద్రిక్తత నెలకొంది. బూడిద మాఫియాకు వ్యతిరేకంగా ఆందోళన ప్రారంభించిన జోగి రమేష్ బూడిద డంపుకు వెళ్లడానికి అనుమతి ఇవ్వాలని వైసీపీ డిమాండ్ చేసింది. పోలీసులు 144 సెక్షన్ అమలు చేసి జోగి రమేష్ సహా అనుచరులను అరెస్ట్ చేసి విజయవాడ వైపు తరలించారు. వైసీపీ పోలీస్ మధ్య వాగ్వివాదంతో మూలపాడులో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. నెహ్రూ ఒక భూస్వామి అని, ఆయన అనుసరించిన సోషలిస్టు విధానాల కారణంగానే స్వాతంత్రానంతరం దేశం అభివృద్ధిలో వెనుకబడిపోయిందని విమర్శించారు. సింగపూర్ వంటి దేశాలతో భారత్ పోటీ పడలేకపోవడానికి నెహ్రూ విధానాలే కారణమని ఆయన ఆరోపించారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ప్రముఖ బంగారు దుకాణాల యజమానులే లక్ష్యంగా వారి ఇళ్లలో తనిఖీలు జరుగుతున్నాయి. బంగారం లావాదేవీలు, ట్యాక్స్ చెల్లింపుల్లో అవకతవకలపై సోదాలు చేస్తున్నట్లు సమాచారం. వరంగల్లోనూ తెల్లవారుజామున నుంచే IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిన్న నిర్వహించిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అమరవీరులకు నివాళులు అర్పించారు. పలువురు ప్రజాప్రతినిధులతో కలిసి గన్పార్క్లోని అమరవీరుల స్మారక స్తూపం వద్ద పుష్పాంజలి ఘటించారు. వారి త్యాగాలను ఆయన స్మరించుకున్నారు. మరోవైపు ఖమ్మంలో జరిగిన వేడుకల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. బుధవారం రోజు ప్రధాని నరేంద్ర మోదీ తన 75వ పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు పలువురు రాజకీయ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సోషల్ మీడియా వేదికగా ప్రధానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. భారత రూపాయి డాలర్తో పోలిస్తే బుధవారం భారీ లాభాలను నమోదు చేసింది. రూపాయి 23 పైసలు బలపడి 87.82 వద్ద ట్రేడింగ్ కొనసాగింది. 2 వారాల్లో తొలిసారి 88 మార్క్ కంటే దిగువకు చేరింది. భారత్ అమెరికా వాణిజ్య చర్చల సానుకూల ప్రభావం, అంతర్జాతీయ డాలర్ బలహీనతల కారణంగా రూపాయి బలపడింది. ఇప్పటికీ ఫెడ్ వడ్డీ రేట్ల నిర్ణయంపై మార్కెట్ దృష్టి నిలిచినట్లు విశ్లేషకులు తెలిపారు. ప్రజాపాలన దినోత్సవం వేడుకలలో భాగంగా నిన్న వనపర్తి జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్య అతిథిగా పోలీసులు గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర శాసన మండలిలో ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, DCCB chairman Vishnuvardhan Reddy తదితరులు పాల్గొన్నారు. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో బుధవారం రోజు ప్రజాపాలన దినోత్సవం ఉత్సవాలు నిర్వహించబడ్డాయి. ప్యాట్రియాటిక్ వాతావరణంలో సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మోహంటి జాతీయ జెండాను ఎగురవేశారు. ప్రజాపాలన దినోత్సవం ప్రాముఖ్యతను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో joint commissioner of police doctor Gujrao Bhupal, డీసీపీలు, ఏడీసీపీలు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు మరియు మంత్రిత్వ సిబ్బంది పాల్గొని ఉత్సాహంతో మరియు గౌరవంతో భాగస్వాములయ్యారు. శ్రీకాళహస్తి దేవస్థానంలో ప్రతినిత్యము ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించడం జరిగింది.
రీజనల్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భువనగిరి దగ్గర రాయగిరి నుంచి ఉత్తర భాగానికి ఈ ప్రాజెక్టు ఇంకా కుదరకపోవడంతో ఇప్పట్లో అయ్యేది కాదు, పోయేది కాదు అని తెలిపారు. ప్రాజెక్టు పూర్తి సమయం ఎవరుంటారో, ఎన్ని ప్రభుత్వాలు మారతాయో తెలియదని, భూమి యజమానులు తమ భూమిని ఉపయోగించుకొని బతకాలని సూచించారు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన కీర్తి చేకూరి గారిని రాజమండ్రి మున్సిపల్ కార్యాలయంలో గౌరవపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను బహుకరించిన రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు. 1000కి 2000కు అడుక్కు తింటున్నామంటూ హైడ్రా సిబ్బంది ఆందోళన. తగ్గించిన జీతాలు పెంచాలి అంటూ హైడ్రా పోలీస్ స్టేషన్ ముందు హైడ్రా సిబ్బంది ధర్నా. ఒకేసారి 5000 జీతం తగ్గిస్తే ఎలా బతకాలని సిబ్బంది ఆవేదన. జీవో 1272ను సవరణ చేయాలని డిమాండ్. హైడ్రా కార్యాలయం వద్ద టెన్షన్ టెన్షన్, భారీగా మోహరించిన పోలీసులు. హైడ్రా కార్యాలయాన్ని ముట్టడించిన హైడ్రా డిఆర్ఎఫ్ సిబ్బంది. విధులను బాయ్కాట్ చేసి ఆందోళనకు దిగిన హైడ్రా డిఆర్ఎఫ్ బృందాలు. జీతాల తగ్గింపుపై హైడ్రా సిబ్బంది ఆగ్రహం. న్యాయం జరగకపోతే విధులకు హాజరు కామని హెచ్చరిక. స్తంభించిపోయిన హైడ్రా అత్యవసర సేవలు. వైఎస్ఆర్ జిల్లా బాకరాపేట సమీపంలో ఆర్టీసీ బస్సు బోల్తా. ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును తప్పించబోయి కల్వర్ట్లోకి బద్వేలు ఆర్టీసీ డిపో బస్సు. బస్సు డ్రైవర్ నారాయణకు స్వల్ప గాయాలు. కండక్టర్ శివయ్యకు చేయి విరిగినట్లు సమాచారం. బస్సులో ప్రయాణిస్తున్న 40 మంది ప్రయాణికులు సురక్షితం. క్షతగాత్రులను హుటాహుటిన కడప సర్వజన ఆసుపత్రికి తరలించిన బెటాలియన్ పోలీసులు. ప్రజా సమస్యలు అర్థం చేసుకోవడంలో నా యువగళం పాదయాత్ర కీలకంగా నిలిచిందని మంత్రి నారా లోకేష్ అన్నారు. అదే ఆలోచనతో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలను లక్ష్యాన్ని నిర్ణయించామని చెప్పారు. ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం యువత పరిశ్రమలను కలిపేలా నైపుణ్యం అనే ప్రత్యేక పోర్టల్ను ప్రభుత్వం ప్రారంభించబోతున్నట్లు ప్రకటించారు. అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందడానికి క్లస్టర్ బేస్డ్ అప్రోచ్తో ముందుకు వెళ్తున్నామని, అలాగే కావాల్సిన స్కిల్స్, మానవ వనరుల అభివృద్ధి మీద ఫోకస్ పెట్టామని లోకేష్ పేర్కొన్నారు. ఎన్డీఏ బలోపేతంలో భాగంగా టీడీపీకి మరో గవర్నర్ పదవి ఆఫర్ చేసినట్లు సమాచారం. ఇప్పటికే అశోక్ గజపతిరాజును గోవా గవర్నర్గా నియమించిన కేంద్రం ఇప్పుడు రెండో గవర్నర్ పదవిపై చర్చలు జరుపుతోంది. రాయలసీమకు చెందిన బీసీ నేతకు ఈ అవకాశం దక్కే అవకాశాలపై ఊహాగానాలు వేడెక్కుతున్నాయి. కేఈ కృష్ణమూర్తి పేరు బలంగా వినిపిస్తుండగా మరోవైపు కేంద్ర నియామకాల్లోనూ టీడీపీ నేతలకు స్థానం దక్కుతుంది. తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ తన కొత్త రాజకీయ పార్టీని ప్రకటించారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ పేరుతో బంజారాహిల్స్ తాజ్ కృష్ణ హోటల్లో పార్టీ జెండాను ఆవిష్కరించారు. జెండా పైభాగంలో ఎరుపు, కింద ఆకుపచ్చ రంగులు ఉండగా మధ్యలో కార్మిక చక్రం, పిడికిలు బిగించిన చేయి చిహ్నంగా పొందుపరిచారు. ఇరువైపులా ఆలివాకులు, ఆత్మగౌరవం, అధికారం, వాటా నినాదం ఈ జెండా ప్రత్యేకతగా నిలిచింది.
పేదరిక నిర్మూలనకు విద్యే ప్రధాన ఆయుధమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ నూతన విద్యా విధాన సమీక్షలో మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు, ప్రక్షాళన చేపడతామని ప్రకటించారు. విద్యా విధాన మార్పులతోనే పేదరికం నిర్మూలించవచ్చని అన్నారు. గతంలో ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీలు కీలక పాత్ర పోషించాయని గుర్తు చేసిన ఆయన, ఓపెన్ మార్కెట్ కారణంగా మన విద్య అంతర్జాతీయ ప్రమాణాలకు సరితూగడం లేదని వ్యాఖ్యానించారు. గ్రూప్ 1 పరీక్షలపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ టీఎస్పీఎస్సీ హైకోర్టు డివిజన్ బెంచ్లో పిటిషన్ వేసింది. తాజాగా సింగిల్ బెంచ్ ఫలితాలను నిలిపివేసి రీకౌంటింగ్ లేదా అవసరమైతే రీ ఎగ్జామ్ నిర్వహించాలంటూ ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎంపిక కాని అభ్యర్థులు హర్షం వ్యక్తం చేస్తుంటే ఎంపికైన వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వాల్యుయేషన్లో ఎలాంటి లోపాలు లేవని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక డివిజన్ బెంచ్ ఏ తీర్పు ఇస్తుందో అన్నదే ఆసక్తికరంగా మారింది. హైదరాబాద్ విమోచన దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సర్దార్ పటేల్ ఉక్కు సంకల్పాన్ని స్మరించారు. నిజాం పాలనలో అనేక దారుణాలు జరిగాయని గుర్తు చేసిన మోదీ, గత ప్రభుత్వాలు ఈ చారిత్రక దినాన్ని దశాబ్దాల పాటు విస్మరించాయని విమర్శించారు. తమ ప్రభుత్వం వచ్చాకే ఈ వేడుకను చిరస్మరణీయం చేశామని తెలిపారు. భారతమాత గౌరవం కంటే గొప్పది ఏదీ లేదు అని మోదీ దారా జిల్లాలో జరిగిన సభలో స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసింది అని కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వంపై ఉగ్ర విమర్శలు చేస్తూ అనర్హత వేటు కోసం అవసరమైన అర్హతను ఇప్పటికే పొందినట్లు వార్తలు వస్తున్నాయి. మంత్రి పదవికి దూరమయ్యాకే ఆయన తిరుగుబాటులో ముందుకు వచ్చారని పార్టీ వర్గాలు తెలిపారు. యువతకు 2 లక్షలు అమలు కాకపోవడంతో అతను ప్రభుత్వంపై నిప్పునగల వ్యాఖ్యలు చేస్తున్నారు. పార్టీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు పెరగడాన్ని పైనుంచి చూసే సంస్థలు జాగ్రత్త పడాలని పీసీసీ సూచించారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు గురువారం నుంచి మొదలు కానున్నాయి. జగన్ రెడ్డి తాను హాజరు కానని స్పష్టంగా చెబుతున్నా కనీసం ఎమ్మెల్యేలనైనా పంపాలన్న సలహాలు వస్తున్నాయి. తాడేపల్లిలో చేరిన ఎమ్మెల్యేలంతా సభలో పాల్గొనే ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా కొత్త ఎమ్మెల్యేలు సభలో ప్రసంగించాలన్న ఆరాటంలో ఉన్నారు. ఇక ఎమ్మెల్సీలు మాత్రం సభకు హాజరవుతారు. రాజీనామాలు ఆమోదించని మండలి చైర్మన్పై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో వైసీపీ తీరుపై విమర్శలు తీవ్రస్థాయిలో వెల్లువెత్తుతున్నాయి. తీన్మార్ మల్లన్న కొత్త పార్టీపై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ స్పందించారు. కాంగ్రెస్ నిర్ణయాలకు వ్యతిరేకంగా వ్యవహరించడంతోనే మల్లన్నను సస్పెండ్ చేశామని చెప్పారు. అయినప్పటికీ బీసీల హక్కుల కోసం పోరాడే నేతగా ఆయనను గౌరవిస్తున్నానని తెలిపారు. ఎవరు పార్టీలు పెట్టినా కాంగ్రెస్ స్వాగతిస్తుందని, మల్లన్న కొత్త పార్టీ నిర్ణయాన్ని కూడా ఆహ్వానిస్తున్నామని స్పష్టం చేశారు. కవిత వ్యాఖ్యలపై కూడా ఆయన తీవ్రంగా స్పందించారు. తెలంగాణ విలీన దినోత్సవానికి ఆమెకు సంబంధం ఏంటని ప్రశ్నించారు. చరిత్రపై అవగాహన లేకుంటే మాట్లాడకూడదని హెచ్చరించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు దసరా ఉత్సవాలు జరగనున్నాయి. దసరా ఉత్సవాలకు మరింత వైభవం పెంచేలా విజయవాడ ఉత్సవ్ వివిధ రంగాల ప్రముఖులు సొసైటీగా ఏర్పడి విజయవాడ ఉత్సవ నిర్వహణ మరియు గొల్లపూడి దగ్గర విజయవాడ ఎక్స్పో ఏర్పాటుకు నిర్ణయం.